ఒక్కొక్క జంతువు మరొక జంతువును ఎంత ఉరికిచ్చి ఉరికిచ్చి వేటాడి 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 వాటిని తింటున్నాయి. అసలు ఈ మధ్య నాకు అనిపించింది, అసలు ఈ అడవిలో సింహాలు లేకుండా పోతే బాగుండు, చిరుతపులు లేకుండా పోతే బాగుండు. పాపం ఆ జింకలను, కుందేళ్లను, ప్రియులారా అడవిలో ఉండేటువంటి పందులను అవి వేటాడి చంపుతున్నప్పుడు చూస్తే నాకు నాకు ఎందుకు చాలా బాధ అనిపించింది. అసలు అసలు ఒక తుపాకుంటే వీటి వీటన్నిటిని టఫా టఫా కాల్స్తే బాగుండు. చక్కటి అందమైనటువంటి దుప్పిలను, లేడి పిల్లలను ప్రియులారా అవి ఉరికిచ్చి చంపుతూ వాటి మెడబట్టి రక్తం తాగుతున్న సందర్భాలలో నా మటుకైతే చాలా బాధ, వేదన కలిగింది. కానీ ఈరోజు దేవుడి వాక్యం ద్వారా నాతో మాట్లాడుతున్నప్పుడు నేను ఎంతో నెమ్మది పొందుతున్నా, నేను ఎంతో సమాధానపరచబడుతున్నాను.
ఎద్దు మేయునట్లు సింహము గడ్డి మేయును.
ఎద్దు మేయునట్లు అబ్బా, దేవుని స్తోత్రం కలుగును గాక. ఇంకా ఇది జింకల్ని తినదు, ఆవుల్ని తినదు, గేదెల్ని తినదు. నా కోరిక ఆ రోజు తీర్చబడుతున్నందుకు దేవుణ్ణి చాలా స్తుతిస్తున్నా. రియల్గా రియల్గా ప్రియులారా దేవునికి స్తోత్రం కలుగు. అవును కదా ప్రభువా, నీ మహిమ కలిగిన రాకడలో అవి పశువులే అనుకుంటున్నాం, జంతువులే అనుకుంటున్నాం, గడ్డి తింటున్నాయి అనుకుంటున్నాం.